శుక్రకణాలు పడుకున్నాయంటే నీ నీ పాకెట్ లోనే ఇంకా ఫోన్ అంటే ఎలాగో పడుకున్నాయి అందరూ.
<laughs> అవును.
నేను నాకు నాకు చూస్తున్నప్పుడు ఎక్స్టెన్షన్ ఒకటి వచ్చేసింది దానికి. జనరల్గా మనం చేస్తుంటాం కదా, రఘుబాబు గారు అడిగితే తిను అంటాడు కదా, తిను ఇలాగా సో ఎలాగా పడుకున్నాయి కాబా అని చెప్పేసి అన్నప్పుడు రఘుబాబు గారు కూడా తీసి మళ్ళీ జేబులో పెట్టేసుకుంటారు.
హ్మ్. <laughs>
మంది కూడా
ఓహ్! కరెక్టే యాక్చువల్లీ.
నేను ఆ స్పాట్లో ఉండుంటే అది అంటే నా జాబే అది కదా, ఫస్ట్ నుంచి మాక్సిమం ఎక్స్టెన్షన్ ఎంత దాకా ఇంప్రూవైజ్ చేయొచ్చు అని ట్రై చేస్తాం కదా.
యాక్చువల్లీ ఇంకా తెలియదు. అవునవును. అవునవును. అవును. అవును.
అప్పుడు రఘు గారు ఓ ఇంకెలాగ ఉపయోగం లేదా సరే అని
<laughs>
నాకు ఇలాంటి
అవును
ఆ!
అంటే నువ్వు ఆల్రెడీ ఏబిసిడి రాసావు కాబట్టి డిఈఎఫ్ ఐడియా వస్తుంది అంతే.
అవును అవును
అవును.
మళ్ళీ అది నువ్వు రాయలేదనుకో మాకు రాదు ఏబిసిడి, మేము అక్కడ
అవును అవును.
అంతేగా.
అదొకటి ఇంకోటి అది బాగా మీరు కన్ను కొట్టి నన్ను కదంటే ఆయన కూడా కన్ను కొట్టి ఆ కన్ను
ఆ! ఆ! నేను అవన్నీ యాక్షన్ రియాక్షనే.
అదే.
ఏది మామూలుగా చూడొచ్చుగా.
ఐరా అవి స్పాట్లోనే స్పాట్లోనే తను స్పాట్లో అది నాకు సత్య రియాక్షన్లో టాప్ రియాక్షన్.
ఆ! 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 హ్మ్.
పెళ్ళికొడుకు ఎక్కడ అని చాలా కూల్గా నరేష్ గారు ఎంట్రీ అసలు అయ్యో బాబాయ్ ఒక జర్కిస్తారు కదా తర్వాత ఆయన సూపర్.
<laughs> అసలు అయ్య బాబోయ్!
అదొకటి మీ ఇద్దరిది ఆ ఇంట్లో అదే లేడీస్ స్కూటీ ఎలా నడుపుతారు అది అవన్నీ నెక్స్ట్ లెవెల్.
ఆ! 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 మనిద్దరి ట్రాక్ కూడా కొంచెం జ
నాకు కొత్తగా ఉంది నాది. నేను ఇప్పుడు దాకా చేసిన మన ఇక్కడ చేసిన దాంట్లో అది కొంచెం అంటే వాడు స్టోరీని బిగిస్తున్నాడు,
హ్మ్.
అవును
ఆ!
వాడు ప్రాబ్లం అవుతున్నాడు
అవును
అవును.
హీరోకి, మళ్ళీనేమో సొల్యూషన్ అవుతున్నాడు హీరోకి, మళ్ళీ జాలి పడుతున్నాడు, మళ్ళీ హీరో వల్ల మోసపోతున్నాడు.
అవును
అంటే ఇన్ని షేడ్లు ఉన్నాయి అందులో.
నాకు హైలైట్ నరేష్ గారే. నాకు సినిమాకి హైలైట్ అంటే, అంటే ఎంత ఓన్ చేసుకున్నాడంటే ఆ క్యారెక్టరు.
నరేష్ గారు హైలైట్ హైలైట్.
ఆహ్, బేసిక్లీ అసలు అన్- మ- ఇంకా అది వదిలేసుకోవాలి, సిగ్గు అన్ని అన్ని వదిలేసుకోవాలి. And obviously is a wonderful actor.
Yeah!
నాకు ఎక్కడంటే బాగా అంటే అంటే కామెడీ మనం ట్రై చేయొచ్చు, మనందరం చేయొచ్చు ఇవన్నీ, కానీ నేను అది ఆ సీన్ ఉంటుంది ఏది మన ఆ, ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఆ, ఇంటికి
Yes sir. అవును.
అవును అవును అవును
వస్తే ఆ అమ్మాయి ఈ అమ్మాయి అని డైలాగ్ నేను చెప్తున్నా, మీరు అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మీరు ఆ సీన్ మీరు ఆ సీన్ చూసినప్పుడు మేబీ నన్ను చూసి ఉండొచ్చు, కానీ జస్ట్ నరేష్ గారిని అబ్జర్వ్ చేయండి ఆ సీన్లో.
రియాక్షన్
ఈ అమ్మాయి ఆ అమ్మాయి ఆ అమ్మాయి ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఈ అమ్మాయి ఆ, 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 అంటాడు.
జస్ట్ అంటే
ఆ, అసలు అంటే unless you live with the character you can't you can't do that.
అసలు Impossible, అది రాదు.
ఎందుకంటే పక్కన ఇప్పుడు నేను మాట్లాడుతుంటే నన్ను చూస్తాం ఓకే, నేను మాట్లాడుతుంటే నిన్ను చూడటం అనేది
మనం డైలాగ్ చెప్పేటప్పుడు మనం డైలాగ్ చెప్తాం, అది అందరం చేస్తాం యాక్టింగ్.
చెప్తాం. అదే అదే
మనకు డైలాగ్ లేనప్పుడు మనం చేసేదే
చేసేదే
అవును.
అవును
క్యారెక్టర్కి ఎంత కనెక్ట్ అయ్యామో అర్థం అవుతుంది జనాలకి.
కనెక్ట్ అయ్యామనేది అర్థం. But I'm so happy and లక్కీగా నేను ఆయన ఆయనతో చేసిన అన్ని మంచి సినిమాలే.
Great.
అందరు బంధువే ఫాదర్గా చేశారు, దాని తర్వాత శ్రీకారం చేశారు, దాని తర్వాత శతమానం భవతిలో కూడా ఫాదరే, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఫాదరే, ఇంక ఫాదర్గా పెట్టేస్తారు ఈయన.
అవును శ్రీకారం అంతే.
<laughs> ఆయన అసలు
లేదు, అన్ని మంచి మూవీస్ కదా,
ఎక్స్టసీ.
అవునవును, మంచి మంచి
అన్ని మూవీస్ మంచి మూవీస్.
మా ఇద్దరు కాంబినేషన్లో వచ్చి అన్ని మంచి సినిమాలు.
I I like అందరు బంధువయ్యా నాకు ఇక్కడికి వచ్చిన కొత్తలో చూసాను అనమాట.
అందరు బంధువా? అవును, అది Two thousand nine ten.
But one of the biggest movies what I saw, best movies I mean
అవును అవును అవును.
అవును
ఎమోషన్గా.
అదే అలా కుదిరింది. ఫాదర్ సన్ చేసినప్పుడు మంచి సినిమాలు చేసాం అనేది అదొకటి కుదిరింది.
అవునవును,
అండ్ నరేష్ గారు ఎక్స్ట్రాడినరీ.
Super super.
And Satya అసలు మొగుడు పెళ్ళాలి వీళ్ళు కాదు,
Satya అసలు అసలు
<laughs> అవును అవును.
సత్యను నరేష్ గారు.
సూపర్, భలే సింక్ అయింది అది. సత్య కూడా కొన్ని స్పాట్లు ఏ తింటాడు ఆ అమ్మాయి, మంచూరియా తింటారు అమ్మ మంచిదే. అసలు ఫస్ట్ మీరు ఈయన హీఈస్ కల్ప్రిట్ ఫర్ మీ. నేను అందరికి అందరికి చెప్తున్నాను ఇప్పుడు, ఈ ఈయనతో ఎడిటింగ్ లో నేను కష్టపడ్డాను సార్, కొన్ని కొన్ని తీసేయమంటారు ఆయన ప్రొడ్యూసర్ గారు, మీరు తీసేద్దాం అన్నారు ఫస్ట్.
ఏది స్టఫ్ అయ్యా
ఇంకా బాటిల్ రేట్లు అవి అన్ని సార్ కరెక్ట్ అవుతాయి సార్ అవన్నీ.
రేట్లు కాదు కాదండి, స్టఫ్.
అప్పుడు స్పాట్
నన్ను సీన్ పెద్ద సీన్ కదా, బాటిల్ ఎత్తుకుపోవటం అంటే ఆల్రెడీ రిచ్చే కదా, అందాక ఇప్పుడే భూటాన్ రాజు గురించి చెప్పాము. మనాడు సంజయ్ దత్ ఒక వీడియో పంపించాడు, సార్ ఇది వేరండి, ఈ తాగుబోతులది వేరే, అసలు వేరే లాంగ్వేజ్, స్టఫ్ కూడా తీసుకెళ్ళిపోతారు. అండ్ బట్ థియేటర్లో చూసి నేనే కాల్ చేశాను, నా తప్పు.
నీకు తెలియదు, నీకు తెలియదు కానీ నా దగ్గరికి వచ్చి చాలాసార్లు ఈయన తీసేయమంటున్నారు, ఇప్పుడు ఏం చేయాలి మీరు చెప్పండి, మీరు చెప్పండి.
అవునా? కాదనే
నేను ఇవన్నీ నేను ఎక్కడ మారుతా, ఒకటే పెట్టుకోరా, సినిమాలో నవ్వుతున్నారా, నీకు ఆ నమ్మకం ఉందా, పెడే, ఇంకా డిస్కషన్ లేదు. ఎందుకంటే నవ్వుతే తప్పులేదు.
అవును
అవును,
ఇప్పుడు మనకి ఎప్పుడు సీరియస్ సినిమాలకి యాక్చువల్లీ అంటే ఒక టెంప్లెట్ ఉన్న కమర్షియల్ మాస్ మీటర్ సినిమాలకి మీరు అన్నట్టు
అవును
కొంచెం ల్యాగులు అయ్యి అవుతాయి.
ఏది కొంచెం ఈ టూ టెన్ అనే ఒక ఫార్ములా ఉంది కదా మనకి,
అవును
అవునవునవును
ఈ టూ టెన్ టూ ట్వంటీ దాటద్దు అనే ఫార్ములా ఉంటుంది, వాటికి వర్తిస్తుందేమో.
అవును
కానీ కామెడీ ఫిలిమ్స్కి ఒకటి, ఇప్పుడు మొన్న రీసెంట్గా ఇప్పుడు దురంధర్ కానీ
యా యా
అవును అవునవును
యానిమల్ కానీ, అంటే కథతో ట్రావెల్ అవుతూ ఉండే వాళ్ళకి అసలు మనకి టైంతో అనేది
ఎమోషన్. యా
ఆ ఎమోషన్లో ఉండిపోతాం కాబట్టి
ఎమోషన్లో ఉండిపోతాం.
యా అవును అవును అవును
టైం తెలియదు.
Whether it's unless it like it's total emotional film no problem, total comedy entertaining film no problem.
yeah అవును yeah అవును యా అవును
ఎందుకంటే అసలు దానికి ఎమోషన్తో కనెక్ట్ అయిపోతాడు.
అండ్ అందరూ actually first of all cinema చూసినప్పటి నుంచి అందరూ రైటింగ్ గురించి బాగా మాట్లాడారు. సో మీకు తెలుసు మన రైటర్ల గురించి.
బాగున్నాను.
సో
బాగానే
నా నెక్స్ట్ సినిమా రైటర్ కూడా అతనే,
ముందే పెట్టేసుకుంటున్నారు
మన నందువే
అయిపోయిందిగా.
నందు.
కదా.
అవునా, యాక్చువల్ మీకు హ్యాపీ ఆల్రెడీ
హే
నాకు మన శ్రీను వైట్ల గారి సినిమాకి నందువే
సెట్ నందు నందు.
నందు
సో
అది. అండ్ భాను కూడా చాలా సెకండ్ హాఫ్ మనకి అనుకున్నది మాకు ఫస్ట్
అవును, what ever అప్పుడు అనుకున్న చేంజ్.
సూపర్బ్ చేయండి, అది
అవును
అది నాకు వచ్చి నేను అప్పుడు ఎక్కడికి ఊరెళ్ళి వచ్చాను నేను,
సూపర్బ్.
అవునవును, బైకర్ దానికి వెళ్ళి వచ్చారు.
లాస్ట్ షెడ్యూల్ మనం చేయాల్సింది. అదే అదే వేరే సినిమాకి వెళ్ళి ఇటు వచ్చా.
Yeah.
వచ్చి మనోడు ఆబ్వియస్లీ అసలు మా ఇద్దరికి అసలు కథతో డిస్కషన్ ఫస్ట్ Day ఒకసారి చెప్పాడు అన్న
Yeah. Yeah.
అంతే
కథ డిస్కషన్ అంతే, ఇంకా నువ్వు చూసుకో నువ్వు ఇంకా సీన్లు ఇది అని.
ఏ రోజు ఆ రోజు సీన్లే అంతే, మార్నింగ్ రావటం అంతే
బట్ అప్పుడు ఒక్క పాయింట్ చెప్పా, ఈ రీజనింగ్ ఒక్కటే, ఇంకా ఇంకేదో ఒక్కటి ఆలోచించండి, work
Yeah.
అంతే
Yeah.
work on it.
Yeah.
మనోడు వచ్చిన తర్వాత same as it is cinema cinema changes ఏంటి ఏం చేశారు అని షూటింగ్లో, అది కూడా మళ్ళీ Shooting ముందు కూడా కాదు,
Yeah. Yeah. Yeah.
షూటింగ్లోనే. అవును
షూటింగ్లోనే క్యారవాన్లో కూర్చుని ఆ రోజే ఫస్ట్ Day entry షెడ్యూల్కి
Yeah.
అవును
ఈ చేంజెస్ చేంజెస్ ఇలా ఇలా రాసాం ఇలా రాసాం అంటే ఇంకా నాకు ఫ్యూజ్ లౌట్, ఇంకా సూపర్ డిస్కషన్, నో మోర్.
అయ్యింది. అవును
Yeah.
ఈ సినిమా నిలిచిపోయే సినిమా ఇది
చాలా బాగుంది.
That's
two hundred percent ఎప్పటికీ. అంటే ఒక సామాజిక ఎలా ఉంది,
నేనేం చేశానంటే
Yeah.
శతమానం, ఇలాంటి ఒక జోన్లో మనం పెట్టుకున్న నవ్వుకోవాలి.
అవును
ఇప్పుడు కొన్ని రెడీ డి
Yeah.
అవును
అవును అవును
కొన్ని కొన్ని సినిమాలు ఉంటాయి, అతడు, ఇలాంటి మనకి ఎప్పుడు టూ హండ్రెడ్ టైమ్స్ మనం చూస్తూనే పెట్టుకుని
అవును అవును లేదు
చూసిన బోర్ కొట్టదు.
చూస్తే బోర్ కొట్టదు.
బోర్ కొట్టదు, నవ్వుకుంటుంటారు. నేనేం చేశానంటే బేసిక్గా సార్ డబ్బింగ్కి వచ్చారు ఫస్ట్. రాగానే స్టార్ట్ చేద్దాం అనుకున్నాము. నేను అటు ఇటు చూసి సరే ఆగండి సార్ డబ్బింగ్ కాదు ఫస్ట్ సినిమా చూసేద్దాం తర్వాత డబ్బింగ్ చెప్పడం అని చెప్పి పెట్టా అంతే. సో చూసి పెన్ను పేపర్ పట్టుకొని వచ్చినారు. నాకు ఫస్ట్ ఏంటో నా సినిమా చూసినప్పుడు అందరూ పెన్ను పేపర్ పట్టుకుంటారు, ఈడ వస్తారు కిషోర్ గారు వస్తారు, ఫస్ట్ పెన్ను పేపర్ పట్టుకుని వస్తారు లోపలికి.
అంటే మళ్ళీ మర్చిపోతాం,
అదే కరెక్టే
మర్చిపోతాం.
అంటే ఒక పాయింట్ తర్వాత
కరెక్టే.
Yeah.
మర్చిపోతాం,
బట్ మొత్తం ఈయన రాసింది నేను యాక్చువల్ ఫోటో తీసుకున్నా, రెండే రాశారు ఈయన అంతే, ఏమి రాయలే. అదేదో అది కూడా ఏంటంటే షార్ట్ ఏదో పెట్టారు అంతే తప్ప చూసి అంతే
ఏదో ఎడిట్లో అటు ఇటు అంతేగాని అసలు ఆ సినిమా గురించి
Yeah.
ఏం లేదు.
బోర్ కొట్టింది, లాగ్.
అయిపోయి బయటకు వచ్చి ఇంకా ఆ హైలో డబ్బింగ్ చెప్పేస్తాను అనుకుంటే ఆ హైలో నేను ఈరోజు చెప్పలేదు, సినిమా అదిరిపోయింది మెల్లగా చెప్తాను.
ఈరోజు కొంచెం రిలాక్స్ అవ్వాలి, చాలా రోజుల తర్వాత ఆ రోజే చెప్పేసా లైక్ ఇది హిట్,
అవునవును
Yeah.
I'm happy, చాలు, ఇప్పుడు ఆ సక్సెస్ని ఎంజాయ్ చేస్తా అని డబ్బింగ్ చెప్పకుండా వెళ్ళిపోయా.
మళ్ళీ ఆయన లాస్ట్లో హైలైట్ థియేటర్ బ్లాస్ట్ ఏంటంటే అబ్బాయి ఎక్కడ
అదే
పీక్ అన్నది, పీక్ ఇంకా హైట్స్
అదే ఆ డైలాగ్ పీక్ అందులో ఇదిగో మా బంగారు కొండ అంటే అది బంగారు కొండ కాదు, అనకొండ.
ఇది కూడా బంగారు కొండ
అనకొండ పైన రీల్స్ చేస్తున్నా చెప్తే రఘు పేరు అన్నీ కూడా అది ప్రాబ్లం హెవీ అనిపిస్తుంది, మళ్ళీ ఒక లైటర్ వేలో దాని సొల్యూషన్ ఇస్తూ దాన్ని ఈజీ చేస్తూ చాలా ఒక
అవును
యాక్చువల్లీ వెరీ కత్తి మీద సావు లాంటి సినిమా ఇది.
చాలా బాగుంది.
అవును అవును ఎక్కడ
అంటే కొంచెం అటు ఇటు తీసుకుంటే అబెట్గా ఉండొచ్చు, డ్రామా కాదు కొంచెం అంటే వెరీ థిన్ లైన్.
టూ మచ్ డ్రామా అయిపోతుంది, అటు వెళ్ళిపోతే తినలేను. అవును.
అవి లైక్ ఫాదర్కి ఇంకో పెళ్ళి అవటం, ఆడి పిల్లలు కనటం, లేకపోతే నాకు జరగటం, అంటే ఏ ఏ సిచ్యువేషన్ తీసుకున్నా కత్తి మీద సావు లాంటిది. అది రైటింగ్ ఇవన్నీ ఓకే మన కథలో ఉన్నా కానీ మేకింగ్ చాలా కష్టం. Because అందరం న్యాచురల్గా చేయకపోతే, న్యాచురల్గా వీళ్ళు తీయపోతే It won't have an impact like what we are having right now.
నాకు ఇందులో ఇంకా బాగా నచ్చింది ఏంటంటే ఐదర్ పాయింట్ ప్లాట్ న్యాచురల్లే ఉంది, క్యారెక్టర్స్ న్యాచురల్ గా ఉన్నాయి,
క్యారెక్టర్స్
Performances చాలా
తీసిన తీత న్యాచురల్ గా ఉంది, ఏది ఓవర్ ఎగ్జాగరేషన్ లేదు, ఏది డల్ అయిపోయింది లేదు. అంటే ఆ కంటెంట్ ని మన మధ్యన జరుగుతున్నట్టు ఉందన్న నిజం చెప్పాలంటే.
కాదు, మీరు మీ క్యారెక్టర్ ప్రకారం అయితే రిజిస్టర్ ఆఫీస్ లో ఇప్పుడు మీరు ఈయన ఇద్దరిని తీసుకొచ్చి హీరోయిన్, సో ఇద్దరులో ఎవరు బాగున్నారు?
ఆ. ఆ. ఇద్దరులో
ఎవరు బాగున్నారు? ఇద్దరు హీరోయిన్ ఉన్నారు.
ఆ.
నీకెవరు నచ్చారని అడుగుతున్నారు.
నాకు అలా నచ్చడం ఇలా ఉండవు అన్న.
నేను ఇప్పుడు
అసలు కాదు కాదన్న, ఇప్పుడు ఇద్దరు బాగున్నారు కాబట్టి నువ్వు ఇద్దరిని పెట్టావు కదా, బాగోపోతే నువ్వు పెట్టావు కదా.
గ్రేట్ ఎస్కేప్. ఇంకోటి నాకు బాగా నచ్చింది, గుళ్ళో సుదర్శన్ ఉంటుంది, నరేష్ గారు సుదర్శన్, ఆ అమ్మాయి బాగానే ఉంది కదరా అంటే, అంటే ఇద్దరు చేసుకోమంటా, అందరికి నీలాగా ఉండదు.
ఇద్దరు బాగున్నారని పెట్టుకున్నాము కానీ అదే
ఆ, ఆ,
అందరూ టూ హీరోయిన్స్ అంటే triangular love story triangular love story అంటున్నారు, కాదు ఇది ట్రయాంగిల్ కాదు అని చెప్పి మనం ముందు నుంచి-
నాకు దీంతో ఇంకొకటి నాకు మంచి మెమరీ ఏంటంటే అన్నయ్య, భీమవరాన్ని మా ఇంటి ఎదురుగుండానే నటరాజ్ థియేటర్, అది చాలా చోట్ల చాలాసార్లు చెప్పా. అందులోనే నారి రా- నారి నడుము మురారి హండ్రెడ్ డేస్ ఆడింది. వంద రోజులు నేను ఈవినింగ్ అయితే, పగలంటే ఈ ట్రాఫిక్ సౌండ్ల వల్ల అట్ల వల్ల ఇట్ల వల్ల తెలీదు, ఫస్ట్ షో సెకండ్ షో అద్భుతమైన మ్యూజిక్, ఆ పాటలు నేను ఆ హండ్రెడ్ డేస్ వింటానే ఉన్నాను. ఆ తర్వాత మా ఇంటి పక్కన కళ్యాణ మండపం, సో ఆ తర్వాత జరిగే పెళ్ళిళ్ళు ప్రతి దాంట్లోనే అయ్యే పాటలు. సో నాకు ఆ ట్యూన్స్ కానీ అవి కానీ ఈ కానీ పట్టేసింది. అలాంటిది అంత మంచి పాజిటివ్ వైబ్రేషన్ టైటిల్ ఇప్పుడు ఒక రకంగా చాలా చాలా మంచి వైబ్రేషన్ ఆ టైటిల్ కూడా.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.